శుభ్రమైన కైలాసం ఉండగా ఇంకా ఐశ్వర్యం ఉండగా చింతామణి గృహం ఉండగా శ్మశానంలో ఇచ్చుకుంటున్నారని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి బతికున్న నాళ్లు అన్ని చోట్లకి వెడతారు ఏమీ తోచట్లేదు శ్మశానానికి వెళ్ళొద్దామని ఎవరు రారు పార్వతి నేను అంతవాణ్ణి అంటాడు కొడుకుగా ఉన్నానంటాడు చల్లగా ఉన్నానంటాడు పండితుండంటాడు పద్యాలు నాకు నోటికొచ్చు అంటాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చంటాడు నేను నాట్యం చేస్తానంటాడు నేను అధికారిని అంటాడు నా దగ్గర ఉందంటాడు ఇన్నేను పాట పాడగలను అంటాడు ఇన్నీ ఉన్నాయనుకున్న వాడిలోంచి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాడిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోబెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన నూలు బట్ట కప్పి తీసుకొచ్చి అన్నీ తీసేసి కర్రల మీద పడుకోబెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి పుర్ర పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ఉగ్రభూతాలు నా వాళ్ళన్న వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చిన వాడు వెయ్యి మాటలు చచ్చిపోతారని అక్కడ ఉన్నారు పార్వతి